Macherla అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ట్రాఫిక్ నియమాల ఉల్లంఘనపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ వెంకటరమణ హెచ్చరించారు. శనివారం పట్టణంలోని తోపుడు బండ్ల వ్యాపారులు, చిరు వ్యాపారస్తులకు కౌన్సిలింగ్ నిర్వహించిన ఆయన మాట్లాడుతూ macherla పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా వ్యాపారాలు కొనసాగించాలని సూచించారు. ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉందన్నారు. నియమాలు అతిక్రమిస్తే ఎటువంటి సడలింపులు ఉండవని స్పష్టం చేశారు. పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు మెరుగుపరచడంలో ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని ఆయన కోరారు.
అందరూ వచ్చారా? వాళ్ళు ఏమన్నా వాళ్ళు కూడా వచ్చారు. వీళ్ళ నీ సంబంధించిన ఇల్లు రమ్మను. వాళ్ళు కాదు, వెనకాల వాళ్ళ సంగతి రమ్మను. మనం అది తెలుసులే మీకు, అదే మీకు అదే మీకు అర్థమైందా? సాయంత్రం వచ్చి మళ్ళీ ముగ్గు వేపిస్తా, సున్నం వేపిస్తా. ఇక దాటి వస్తే మాత్రం చెప్తున్నాను కదా, మీకు ఈసారి ఇక ఉండదు. ఇక కొనుక్కోలే మేము.
ఏం దాటింది సార్?
మీరు అయిపోయింది ముందు నేను ఏం కాయలు కొనుక్కున్నాను.
ఆయన కొనుక్కుంటున్నారు సార్. కానిస్టేబుల్ అందరూ కొనుక్కుంటున్నారు సార్ మా దగ్గర. వాళ్ళు వచ్చినా కానీ డబ్బులు ఇస్తున్నారు సార్.
ఇవాళ తీసుకోండి, ఎవరికైనా ఫ్రీగా ఇవ్వద్దు. మీ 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 వ్యాపారం మీదే, ఓకేనా? అర్థమైందా? మీ కడుపు మీ కష్టం మీ కష్టం మాకు వద్దు, ఓకేనా?
గేట్ అవతలే ఉంటాం సార్.
లేడు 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 అని చెప్పి కానిస్టేబుల్ కనపడి ఎత్తుకొస్తారు, చెప్తాను. మళ్ళీ కానిస్టేబుల్ కూడా మీరు కనపడడానికి ఏమంటారు?
వద్దయ్యా, నువ్వు గీసిన గీతలనే కొడతాను.
మిమ్మల్ని కూడా ఫోటో తీసుకొస్తాను, కెమెరాలు కనపడతాయి, ఫోటో తీసుకొస్తారు. ఇక అంతే, మీకు అయిపోతుంది, మీ ఇష్టం చెప్తాను. కోర్టులో పెడతాను, కోర్టు పెట్టేస్తాను, మీకు అక్కడ ప్లేస్ పెట్టను నేను ఇక. అర్థమైందా? కోర్టుకి పెడతాను, మేము తీసుకు మీరు ఏదైనా చేస్తే మాత్రం కోర్టులో పెడతాను, కోర్టు ఫైన్ వేస్తుంది. ఇక అక్కడి నుంచి పెట్టను ఇక మేము.
అలా ఎన్నిసార్లు దాటితే అన్నిసార్లు కేసు ఉంటుంది. నెలలో ఒకసారి రాశారు కదా.
కోర్టు పెట్టిస్తాను, నేనేది కోర్టుకే పెట్టిస్తా, ఓకేనా? కోర్టుకు పెట్టిస్తా. మీరు ఎవరు కూడా ఎవరు ఫ్రీగా ఇవ్వద్దు, ఎవరికి మామూలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా? అది.